ఒకప్పుడు దక్షిణాది వంటకంగా పేరు పొందిన సాంబార్ ఇప్పుడు ఇండియా వైడ్గా పాపులర్ అయింది. సౌత్ ఇండియన్స్ పుణ్యమా అంటూ విదేశాలకు సైతం పాకిపోయింది. సాంబార్ లేని విందులు, పెళ్ళిళ్ళు ఎక్కడా కనబడవు. అయితే ఇంతకు సాంబార్కి ఆ పేరు ఎలా వచ్చింది? Chhatrapati Sambhaji Maharaj గుర్తుగా సాంబార్ అనే పేరు పెట్టారనే ప్రచారంలో నిజమెంత? నిజానికి సాంబార్ తొలిసారిగా ఎక్కడ తయారైంది అన్న దానిపై ఖచ్చితమైన ఆధారాలైతే లేవు. కానీ కర్ణాటకకు చెందిన ప్రముఖ ఫుడ్ హిస్టారియన్ కేటీ అచయ ప్రకారం సాంబార్కు మూలం కన్నడ వంటకం హుళీలో ఉంది. 1648లో కన్నడ విద్యావేత్త గోవింద వైద్య రచించిన కంఠీరవ నరసరాజ విజయ అనే గ్రంథంలో కందిపప్పు, కూరగాయలు కలిపి వండే సాంబార్ లాంటి వంటకం హుళీ గురించిన ప్రస్తావన ఉంది. హుళీ అనే మాటకు అర్థం పులుపు అని. తంజావూర్ మరాఠా ప్రాంతాల్లో మరొక సాంప్రదాయం ప్రచారంలో ఉంది. Chhatrapati Sambhaji Maharaj ఒకసారి మరాఠా సంప్రదాయం వంటైన అమ్తీని కొన్ని మార్పులు చేసి వండించారట. అందులో వాడే కోకుం పండుకు బదులుగా చింతపండు రసం, కూరగాయలు చేర్చి ఒక కొత్త వంటకాన్ని తయారు చేయించారట. మొఘలుల చేతిలో ఆయన 1689లో హత్యకు గురయ్యాక ఆయన జ్ఞాపకార్థం సంభాజీకి తమ్ముడు వరుసయ్యే తంజోర్ మహారాజు సాహు ఈ వంటకానికి సాంబార్ అనే పేరు పెట్టినట్లు మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో ప్రచారంలో ఉంది. పాకశాస్త్ర నిపుణుడు సౌరీష్ భట్టాచార్య తన 2023 నాటి పుస్తకం the Bloomsbury handbook of Indian cuisine అనే పుస్తకంలో దీని గురించి ప్రస్తావన చేశారు. నిజానికి సంభాజీ సాహుల మధ్య అంత సన్నిహిత సంబంధాలు ఉండేవి కాదు అంటారు. కానీ సంభాజీ మరణం తర్వాత రెండు రాజ్యాల మధ్య సత్సంబంధాల కోసం సాహు సాంబార్ని వాడుకున్నట్లు ఆయన తన పుస్తకంలో రాసుకున్నారు. 20వ శతాబ్దం నాటికి మిగిలిన దక్షిణాది వంటకాలతో పాటుగా సాంబార్ కూడా శ్రీలంక ప్రజలకు పరిచయమైంది. కేవలం చింతపండు పులుసు, కూరగాయలు, కందిపప్పు ఈ మూడింటి కలయికతో ఇంత అద్భుతమైన వంటకం తయారవుతుందని ఎవ్వరూ ఊహించి కూడా ఉండరేమో. ప్రస్తుతం భోజనమైనా టిఫిన్ అయినా సాంబార్ లేని రెస్టారెంట్ కానీ హోటల్ కానీ ఇండియాలో కనబడవు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రుచి సాంబార్కు వస్తుంది. తుళు ప్రాంతంలో కొబ్బరి వేసి సాంబార్ చేస్తారు. తమిళనాడు, రాయలసీమ ప్రాంతాల్లో సాంబార్లో ఇంగువ తప్పనిసరి. తెలంగాణలో కొన్ని చోట్ల ముల్లంగి, సొరకాయ వాడతారు. ఆంధ్రాలో అయితే ఆనపకాయ కానీ దోసకాయ కానీ మస్ట్. ఇక జైన్స్, మార్వాడి లాంటి వాళ్ళలో ఉల్లిపాయ, వెల్లుల్లి తినని వాళ్ళ కోసం అవి లేకుండా కూడా సాంబార్ తయారు చేస్తారు. సాంబార్లో వాడే కూరగాయలను బట్టి దాని రుచి ఎక్కడికక్కడ మారిపోతూ ఉంటుంది. ఏ కూరగాయ వేసినా సాంబార్ టేస్ట్ మాత్రం ఆహార ప్రియుల్ని ఆకట్టుకుంటూనే ఉంది ఇన్నాళ్లుగా. ప్రస్తుతం హీరో Vicky Kaushal నటించిన తాజా బాలీవుడ్ చిత్రం Sambhaji Maharaj జీవితం ఆధారంగా వచ్చిన Chhava సినిమాతో ఈ సాంబార్ వంటకం ఎక్కడ పుట్టింది, దీనికి ఈ పేరు ఎలా వచ్చింది అనే ప్రచారం మళ్ళీ వార్తల్లోకి వచ్చింది.